Social welfare minister Merugu Nagarjuna గారు పార్టీ ఆఫీస్లో మాట్లాడుతూ, బీజేపీ వాళ్ళు కూడా ఎస్సీ ఎస్టీ బీసీల గురించి మాట్లాడుతున్నారు, అసలు మీకు ఏ హక్కు ఉంది? ముందుగా కారంచేడులో మీ మామగారు, మీ కులప వాళ్ళు ఎంతమందిని చంపారు, దాని మీద స్పందించకుండా మీరు కూడా మాట్లాడుతున్నారంటే అసలుకి ఏమైపోతుందని చెప్పి చాలా మంచిగా మాట్లాడారు. మంచి ప్రశ్న అది. బీజేపీ వాళ్ళకి నిజంగానే మీరు అన్నట్టు ఆ అవకాశం లేదు. మరి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఎస్సీ ఎస్టీ బీసీల గురించి మాట్లాడే హక్కు ఎక్కడుంది? మరి మీ నియోజకవర్గంలో చుండూరులో మరి మాలలను అంతమందిని చంపేస్తే అప్పుడు ఎవరు చంపేశారు, ఆ కేసు నుంచి ఎవరు తప్పించారు, వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేశారనేది మీరు కూడా సమాధానం చెప్పాలి. అలాగే ఈ రాష్ట్రంలో ఇంతమంది ఎస్సీని చంపేసి, సుబ్రహ్మణ్యాన్ని చంపేసి డోర్ డెలివరీ చేస్తే ఎమ్మెల్సీ అనంతబాబుని మీ అధినేత ముఖ్యమంత్రి చక్కగా పక్కన కూర్చోబెట్టుకొని ఆయనతో తిరుగుతుంటే మాట్లాడలేని మీరు ఇతర పార్టీలు మాట్లాడటానికి మాత్రం నోరు వస్తుంది. ఎందుకనంటే అంతమందిని చంపేసి 27 ఎస్సీ పథకాలు తీసేశారు, ఎస్సీల మీద తప్పుడు కేసులు పెట్టించారు, ఎస్సీ భూములు ఆక్రమించుకున్నారు, ఎస్సీల్ని సిగ్గు లేకోకుండా మిమ్మల్ని ప్రజాప్రతినిధుల్ని ఒక చోట నుంచి ఒక చోట మారుస్తున్నారు, అనేకమైన ఇబ్బందులు గురి చేస్తుంటే మాట్లాడలేని మీరు ఇతర పార్టీలు అంటే మాత్రము పరిగెట్టుకుంటూ వచ్చేసి వాళ్ళ మీద యుద్ధం చేయడానికి రెడీ అన్నట్టు ఎక్కడ లేని వీరత్వం చూపిస్తారు. జాతి మీద చూపించండి కొంచెం అన్నా. మీరు ఈరోజు కనీసం ఎమ్మెల్యేలు గాను, మంత్రులు గాను, ఎంపీలు గాను, జడ్పీటీసీలు గాను, చైర్మన్లు గాను, కమిషనర్లు గాను ఉన్నారనంటే దానికి కారణం బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ జాతి అందరితో సమానంగా ఉండాలి, స్వేచ్ఛగా బతకాలి, స్వేచ్ఛగా మాట్లాడాలి, స్వేచ్ఛగా జీవించాలని చెప్పేసి కోరుకున్నాడు. కానీ మరి ఈరోజు ఆ స్వేచ్ఛ అనేది రాష్ట్రంలో లేదు. ముందు ఈ రాష్ట్రంలో ఎస్సీల పరిస్థితి గురించి మాట్లాడి అప్పుడు దేశంలో ఉన్న ఎస్సీల గురించి, మిగిలిన పార్టీల గురించి మాట్లాడితే బాగుంటుందని మేరుగ నాగార్జున గారికి తెలియజేస్తూ, ఆయనతో పాటుగా మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 29 మంది ఎస్సీ ఎమ్మెల్యేలు, 4 ఎంపీలు, అలాగే 8 మంది ఎమ్మెల్సీలు, అనేక మంది చైర్మన్లు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ సమస్యను పరిష్కరించలేరు, మీ నియోజకవర్గంలో ఉన్న ఎస్సీల గురించి పట్టించుకోలేరు, మీకు ఉన్న పదవుల ద్వారా మీరు ఏమీ చేయలేరు, మీ మంత్రి పదవుల్లో మీకున్న అధికారాలను మీరు ఉపయోగించలేరు, కనీసం మీ అధినేతను కలిసే అవకాశం కూడా మీకు లేదు. మీరు ఎస్సీల గురించి, మీరు ఎస్సీలకు ఏదో చేసేసినట్టు, ఎస్సీని ఉద్ధరించేస్తున్నట్టు, బాబాసాహెబ్కి ఏదో చేసేస్తున్నట్టు, బాబాసాహెబ్ పేరు మీద ఏదో సాధించేసినట్టు గొప్పలు చెప్పుకుంటూ ఎదుటి వాళ్ళని విమర్శించడానికి ఇది చేస్తున్నారు. ఇది ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ గ్రహిస్తున్నారు. రాబోయే కాలంలో మీకు ఈ రాష్ట్ర ప్రజలు, మరీ ముఖ్యంగా ఎవరైతే నా నా అని చెప్తున్నారో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఏకతాటి మీదకి వచ్చి మీకు బుద్ధి చెప్తారని చెప్పేసి సమతా సైనికుల ద్వారా తెలియజేస్తున్నాము. అలాగే రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న 29 ఎస్సీ ఎమ్మెల్యే నియోజకవర్గాల్లో, 4 ఎంపీ నియోజకవర్గాల్లో సమతా సైనిక దళం తిరుగుతుంది. ఇప్పుడు ఎవరైతే సిట్టింగ్ ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఎంపీలు ఉన్నారో, అలాగే ఇప్పుడు పార్టీలో కొత్తగా జాయిన్ అయిన ప్రతి ఒక్కళ్ళ గురించి మిమ్మల్ని ఓడించే విధంగా సమతా సైనిక దళం ప్రయత్నం చేస్తుంది. మీకు బుద్ధి చెప్పే విధంగా సమతా సైనిక దళం ముందుకు వస్తుందని.